సైదాపురం మైన్స్ లో కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని, గతంలో ఎవరు దోచుకున్నారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎవరు దోచుకుంటున్నారో దాని గురించి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు తెలియజేయాలని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ డిమాండ్ చేశారు. ఆయన నెల్లూరు ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇసుక, సూళ్లూరుపేట, సత్యవేడు, గూడూరులోను సిలికా మైన్స్ ఉన్నాయని, ఈ మైన్స్ లో ఇప్పుడు ఎవరు తీసుకెళ్తున్నారు అన్న విషయాల్ని కూటమి ప్రభుత్వం చెప్పాలని, ఇప్పటి సంగతులను తెలియజేసి అప్పటి సంగతులను కూడా ఆలోచించాలని ఆయన కోరారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ పరిపాలన మర్చిపోయిందని మండిపడ్డారు.
నాలుగైదు ముఖ్య అంశాలు మీ ముందు ఉంచేదానికి రావడం జరిగింది. మొదటిది విద్య, రెండవది ఆరోగ్యం, మూడోది ఉపాధి అభివృద్ధి, నాలుగవది అవినీతి, ఐదు ఎస్సీ ఎస్టీ ఓబీసీల స్థితిగతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అందరికీ విద్య అనే ఆలోచనతో ప్రతి గ్రామంలో, కుగ్రామంలో ప్రాథమిక పాఠశాలలు ప్రారంభించడం జరిగింది 1987లో. ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 35,000 ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. ఈ ప్రాథమిక పాఠశాలను కూటమి ప్రభుత్వం గత సంవత్సరం 5,000 తగ్గించింది. ఈ సంవత్సరం 5,000, వచ్చే సంవత్సరం 5,000. వాళ్ళ ఆలోచన 35,000 నుంచి 10,000కు ప్రాథమిక పాఠశాలలు తగ్గించాలన్న ఆలోచనతో ఉన్నారు. 3 లక్షల మంది విద్యార్థులు, పేద విద్యార్థులు బడికి పోకుండా, మధ్యాహ్న భోజనం లేకుండా మరి కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నారు. ఆరోగ్యం గాలిలో దీపంలాగా తయారైపోయింది పేదవాళ్ళకు. నెల్లూరు జిల్లాలో పేదవాళ్ళకి సరిపోయినటువంటి ఆరోగ్య కేంద్రాలు లేవు. ఉంది, బిఎస్ఆర్ ఉంది, కానీ చాలామంది ముత్తుకూరు, సూళ్ళూరుపేట అన్ని ప్రాంతాల నుంచి తిరుపతికి పరిగిస్తున్నారు. రూయా హాస్పిటల్ బోండేను, రూయా హాస్పిటల్ పోతే కూడా అక్కడ లేవు సరైన పరిస్థితులు. మరి ఇది లేక స్విమ్స్ హాస్పిటల్కి వెళ్తున్నారు, డబ్బు లేనిదే వాళ్ళు చూడటం లేదు. మరి కడప, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఆరోగ్య విషయంలో పేదవాళ్ళది గాల్లో దీపంలాగా తయారైపోయింది. చంద్రబాబు నాయుడికి నేను సున్నితంగా హెచ్చరిక చేస్తున్నాను. ఆయన సింగపూర్లో ఉన్నాడు. పేదవాళ్ళని గురించి, ఆరోగ్యాన్ని గురించి, విద్యను గురించి ఆలోచించమని. మూడో విషయం ఉపాధి. ఉపాధి హామీ పథకాన్ని లెఫ్ట్ పార్టీలు యూపీఏ ప్రభుత్వంలో చెప్పారు. పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టేదానికి పని కల్పించారు. ఈరోజు ఉపాధి హామీ పథకం ఆగిపోయింది. ఎవరు ఆపుతున్నారు? 100కి 90% మెటీరియల్స్కి ఇస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 100కి 90% కూలీలకు ఇచ్చి 10% మెటీరియల్స్కి ఇచ్చేవాళ్ళు. దాన్ని వీళ్ళు రివర్స్ చేసి పేదవాళ్ళు కడుపు కొడుతున్నారు. అభివృద్ధి విషయంలో దుగరాజపట్టణ ఓడరేవును నేను తీసుకొని వచ్చాను. 32 మంది కేంద్ర మంత్రుల చేత ఒప్పించి, మన్మోహన్ సింగ్ చేత ఆమోద ముద్ర వేయించి, పార్లమెంటు ఆమోద ముద్ర వేసిన దానిని చంద్రబాబు నాయుడు జాబు రాసి ఆపాడు. దీనివల్ల 1,00,000 మందికి ఉద్యోగాలు వచ్చిండు, మరి 1,00,000 కోట్ల రూపాయలు మరి పెట్టుబడులు వచ్చిండు. దీన్ని ఆపింది ఎందుకు ఆపేవయ్యా ఓ చంద్రబాబు నాయుడు? అక్కడ పోయి అడుక్కొని తినడం ఎందుకయ్యా? పెట్టుబడులు పరిగెత్తుండు కదా దుగరాజపట్టణ ఓడ రేవును ప్రారంభించుంటే ఎందుకు ఆపావు? కూటమి ప్రభుత్వం ఆపింది దుగరాజపట్టణ ఓడ రేవుని. ఎందుకంటే ఆడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఆ భూముల్లో ఏమీ చేయలేరు, ఆ లాభం రాదన్న ఉద్దేశంతో దుగరాజపట్టణ ఓడ రేవుని అద్వానీకి సహాయం చేసేదాని కొరకు ఆపడం జరిగింది. మరి ఆయన అభివృద్ధిని గురించి చెప్తారు, బ్రాండ్ అంబాసిడర్లు అంటారు. ఎవరు? ఎన్ఆర్ఐలు. ఎన్ఆర్ఐలు కాదు, మరి బ్రాండ్ అంబాసిడర్లు ఇక్కడే ఉన్నారు. మన్నవరం బెల్ ఫ్యాక్టరీని తీసుకొని వచ్చాం, ప్రతి ఇంటికి ఉద్యోగం వచ్చేదానికి నెల్లూరు జిల్లాలో. కానీ ఏమైంది ఇది? ఎందుకు ఆపేవయ్యా? ఎవరైనా 10-11 సంవత్సరాల్లో అభివృద్ధిని గురించి పట్టించుకున్న వాళ్ళు ఉన్నారా? అభివృద్ధి అంటే పార్కులు పోయి చూడడం కాదు, పార్కుల్లో చెట్లు వేయడం కాదు, అభివృద్ధి అంటే ఇది. దుగరాజపట్టణ ఓడరేవు, మన్నవరం బెల్ ఫ్యాక్టరీల పైన సింగపూర్ నుంచి రాగానే చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించాలని ఆయన సూటిగా అడుగుతున్నాను. అవినీతి విపరీతంగా ఉంది ఈరోజు. ఊరికే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి 2G spectrum అనేవాళ్ళు, మరి లేకపోతే కోల్ స్కామ్ అనేవాళ్ళు. ఈరోజు బ్యాంకుల్లో పెద్ద స్కామ్, పెద్ద కాదు చాలా పెద్ద స్కామ్ ఉంది. నోరు తెరవటం లేదు. నెల రోజుల నుంచి నేను అరుస్తూనే ఉన్నాను, చెప్తూనే ఉన్నాను. దమ్ముంటే జవాబు చెప్పమని మోడీని, అమిత్ షాని, నిర్మలా సీతారామన్ నేను అడుగుతున్నాను. ఈరోజు నెల్లూరు నడిబొడ్డు నుంచి అడుగుతున్నాను నిర్మలా సీతారామన్ని, నువ్వు 14.5 లక్షల కోట్ల రూపాయలను నువ్వు రుణమాఫీ చేసావా లేదా? బ్యాంకుల్లో 100 కోట్లు పైబడినటువంటి ఎన్పిఎల్ని రుణమాఫీ చేసావా లేదా? గుజరాత్ రాష్ట్రంలో ఎంతమందికి చేశావు? ఎన్ని వేల కోట్ల రూపాయలు చేశావు? మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని చేశావు? ఈ లెక్కలు దేశ ప్రజలకు తెలియజేయాలని తెలియజేస్తూ, ఈ బ్యాంకు స్కామ్లో 1,00,000 కోట్ల రూపాయలను అవినీతి జరిగింది, ఇందులో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, దీనిపైన సిబిఐ, ఈడీ ఎంక్వైరీలు జరపమని నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అమరావతి ఆశ్రయాన్ని తీసుకురావాలంటాడు. 70,000 ఎకరాలు తీసుకున్నాడు. రాఘవులు, కామ్రేడ్ రాఘవులు గారు చెప్పారు 1000 ఎకరాలు చాలు అని. మిగిలిన రాష్ట్రాల్లో 1000 ఎకరాల కంటే ఎక్కువ లేదు. 70,000 ఎకరాలు తీశారు. ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తున్నారు, 100 ఎకరాలు ఇస్తాం, మాకేమి ఇస్తారు? నిజమా అబద్ధమా? అబద్ధం అని చెప్పండి మీరు దమ్ముంటే.
ఎవరు చేస్తున్నారో మాకు తెలుసు, ఎంతమంది పెద్ద మనుషులు చేస్తున్నారో మాకందరికీ మా దగ్గర లెక్కలు ఉన్నాయి. 70 మందికి 75 మందికి ఇచ్చారు భూములు మొన్న సిఆర్డిఏ వాళ్ళు. ఎవరికి ఇచ్చారు, ఏ పద్ధతిలో ఇచ్చారు, ఎంతెంత ఇచ్చారని చెప్పాల్సిన అవసరం రాష్ట్ర ప్రజలకు ఉందని తెలియజేస్తూ, మరి లిక్కర్ గురించి నేను ఒక్క లెక్క చెప్పదలుచుకున్నాను, మీ అందరికీ తెలియని రహస్యాన్ని. నేను మంత్రిగా ఉన్నాను కేంద్రంలో. ఈ లిక్కర్ కంతా, దేశంలో ఉన్న లిక్కర్ కంతా ఆల్కహాల్ బోర్డు అని ఒకటి ఉంటుంది దేశంలో. ఆల్కహాల్ బోర్డుకి నేను చైర్మన్గా ఉన్నాను 1.5 సంవత్సరాలు. ఆ మొలాసెస్ బోర్డుకి 1.5 సంవత్సరాలు నేను చైర్మన్గా ఉన్నాను. ఈ పేదవాళ్లకు అందే లిక్కరు ఆ రోజు పావలా రూపాయితో 1 లీటరు మరి లిక్కర్ తయారు చేయొచ్చు. 4 కిలోల మొలాసెస్తో 1 లీటరు మరి లిక్కర్ వస్తుంది, ఆల్కహాల్ వస్తుంది. దీన్ని వీళ్ళు 1000 రూపాయలు 2000 చేసి అమ్ముతుంటారు. మరి లిక్కర్ స్కామ్లో వేల కోట్ల రూపాయలు అవినీతి అంటున్నారు. నేను అడుగుతున్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని, వెంటనే దీనిపైన విచారణ పూర్తి చేసి దాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు దగ్గర పెట్టుకొని ముసుగులో గుద్దులాటొద్దు. ఏంది ఆ సిట్ ఎంక్వైరీ రిపోర్ట్? ఏంది రిపోర్టును బయట పెట్టాలి, రాష్ట్ర ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మైన్స్ సైదాపురం నా నియోజకవర్గం లక్షల కోట్ల రూపాయలు అక్కడి నుంచి ఎత్తుకెళ్తున్నారు. ఇన్ని సంవత్సరాలు ఎవరు ఎత్తుకెళ్ళారు, ఇప్పుడు ఎవరు ఎత్తుకెళ్ళిపోతున్నారు ఈరోజు? దాని గురించి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయాలి. ఇసుక సూళ్ళూరుపేటలోను, సత్యవేడులోను, గూడూరులోనూ ఉన్నాయి సిలికాన్ మైన్స్. ఈ మైన్స్లో ఇప్పుడు ఎవరు తీసుకెళ్తున్నారు? ముడుపుల ప్రభుత్వం లేకుండా ఉంటే కూటమి ప్రభుత్వంలో. ఇప్పుడు సంగతి తెలియజేయండి, గతం సంగతి కూడా ఆలోచించమని తెలియజేస్తూ, పరిపాలన మర్చిపోయింది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం. కక్షలు తీర్చుకుంటున్నారు, కక్షల ప్రభుత్వంగా తయారైంది కూటమి ప్రభుత్వం. పరిపాలన అనేది కనపడటం లేదని తెలియజేస్తూ, ఎస్సీల పరిస్థితి దారుణంగా ఉంది. ఆగస్టు 3వ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులందరూ ఈ పాదయాత్ర చేయబోతున్నారు. మరి రాజ్యాంగ పరిరక్షణ కొరకు ఏంది చంద్రబాబు నాయుడు దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంది. కుప్పం నుంచి ఇచ్చాపురం దాకా ప్రయాణాలు మొదలుపెట్టారు పాదయాత్రల పైన. ఎస్సీల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎస్టీల పరిస్థితి, ఎస్టీల పురుషాంగాలు వస్తున్నారు దుర్మార్గులు, అరకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? పురుషాంగాలు కోసేదేంది? ఎవరిచ్చారు మీకు ఈ హక్కు అని నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని. ఓబీసీల పరిస్థితి అతి దారుణంగా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఈ పరిస్థితుల్లో అతి దారుణంగా ఉంటే దానిపైన మరి ముఖ్యంగా కుప్పంలో చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఒక ఓబీసీ మహిళలు చెట్టు కట్టేసి కొట్టిన సంగతి మనందరం చూసాం. ఇది పరిస్థితి. దీంట్లో నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలందరూ విసుగ్గా ఉన్నారు. గత 1.5 సంవత్సరంలో, 11 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధోగతిలోకి వెళ్ళిందని తెలియజేస్తూ, రాజధాని కట్టాలంటే 1000 ఎకరాలు చాలు. చెన్నైలో కట్టారు, 1000 ఎకరాల్లో ఉంది. బెంగళూరులో కట్టారు, 1000 ఎకరాల్లో ఉంది. హైదరాబాదు 1000 ఎకరాలు, మరి బెంగళూరులో 1000 ఎకరాలు. ఇవన్నీ 1000 ఎకరాల్లో చాలు. కానీ 70,000 ఎకరాలు అనేది ఏ రైతు కూడా సంతోషంగా ఇవ్వటం లేదు. కొంతమంది రైతులు నన్ను కలిశారు, మేము 90 ఎకరాలు ఇచ్చాం, మనసు కష్టంగా ఇచ్చాం, భయపడి ఇచ్చాం అని అంటున్నారు. భయపెట్టి 3 పూటలు పండేటువంటి మరి పంటలు పండేటువంటి భూముల్ని ఈ విధంగా చేయడం అనేది పొరపాటు. నీళ్ళల్లో రాజధాని ఇది కట్టేది, నీళ్ళల్లో రాజధాని ఎట్లా కడతారు నాకైతే తెలీదు. ఆయన చెప్పాడు దేవతల రాజధాని అని. దేవతల రాజధాని కాదు, అక్కడ ఉండేది దేవతలు ఒక్కరు లేరు. అక్కడ కనపడుతున్నదల్లా కర్రతుమ్మ చెట్లు.